కన్ను తెరవటం కాదు, ఇగో ఇక్కడ ఉందా ఈ గుంటలో, ఇక్కడ వేయాలి.
కన్ను తెరవట్లేగా.
పడిందారా మంచిగా?
ఉమ్.
పడిందా?
తీస్తాను ఇంకా.
రాదు రాదట దానికి.
తీస్తున్నా.
ఏదేసినావు? పింక్ కలర్ తెసినవా? వైట్.
గ్యాస్ వెలిగిలే. అడ్డుకు తీస్తున్నా.
తీసినా.
ఉమ్. వచ్చిండు.
ఆగు. తీయ. తీ. ఇక్కడ పెట్టినా.
ఉంటుంది మరి.
తొందరగా సానానికి పోయిరా.
ఎందుకే?
సైకిల్ కొంటాను వాళ్ళ.
సరే, okay, done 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 done.
బ్యాగ్ వద్దు, bag వద్దు,
ఇచ్చారా బ్యాగ్?
వద్దు. సైకిల్ మీద పెట్టుకొని తీసుకొస్తా ఇంకా బ్యాగ్, ఇంకేం కాదు,
ఏంటి? ఓ వావ్,
ఇంగో అందుకే వీటిని ఇట్లా కొనొద్దు. జీడిపప్పు తక్కువ ఉంది, కిస్మిస్ బాదం ఎక్కువ ఉన్నాయి.
ఏం కాదు. ఇంకా
ఇప్పుడు ఏం చేస్తుంటే నా కోసం?
నీకోసం ఏం చేయట్లే కానీ నువ్వు సానానికి పో ఫస్ట్. సైకిల్ కొంటాను పోవాలి, మళ్ళీ వర్షం వచ్చింది.
వర్షం వస్తుందా? అవునా, వస్తుంది.
యాడా
వస్తుందా?
ఏం రావట్లే కానీ
నన్ను సైగా చేయకు నువ్వు, ఓకే ఆయనకే చెప్పు నువ్వు, నాకు తెలియదు.
అంతేలే కానీ నాకు రీఛార్జ్ చేయి,
ఉన్నాయి ఆడ బాగా.
ఎంత ఉన్నాయి తెలుసా? నిన్న యాభై మూడు ఉన్నాయి, అందులో సమోసాలు తెస్తే పదమూడు ఉంటాయి అనుకుంటా.
రీఛార్జ్ చేయి. పదిహేడు పదిహేడు hours thirty nine minutes left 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 left
oh shit.
మాడిపోయింది అనమాట.
మరి అట్లా ఉంటుంది మరి ఆమె పెట్టుకుంటే.
కామాచి మామ సైనికిరా.
తిన్నక్క నక్క నక్క తిన్నక్క తిన్నక్క నక్క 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 నక్క.
జీడిపప్పుని కట్ చేయాల, కొడుతుంది ఏమేమో.
పదిహేడు గంటలు అంటే ఎప్పటి నుంచి లెక్కేరా? ఏడైంది, ఏడింటి కాడ నుంచి పదిహేడు గంటలు ఎప్పుడు దాకా?
ఏడింటికా నుంచి పదిహేడు గంటల,
ఆరింటి కాడ ఇప్పుడు ఆరింటి కాడ నుంచి లెక్కి
ఆరంటే పదిహేడు గంటలంటే మళ్ళీ ఆరా, మళ్ళీ ఏడా, మళ్ళీ ఏడా ఆరా.
రేపు ఆరింటి దాకా పన్నెండు గంటలు. రేపు ఉదయం ఆరింటి దాకా పన్నెండు గంటలు. పదిహేడు పన్నెండు పోతే ఇంకా ఐదు ఉంటాయి. అంటే ఆరు ఐదు పదకొండు. రేపు పదకొండున్నర కల్లా అయిపోద్దా?
ఏంటిది అయిపోయేది? రీఛార్జా?
రిస్క్ రిస్క్ ఛార్జ్ ఛార్జ్
చేసుకో.
ఏమో చేసింది, నేను చేసుకున్నా అంతేగా.
అంతే, నీ దాంట్లో నా దాంట్లో కొట్టి నా దాంట్లో నుంచి చేసుకో. ఓకే
కామాచి మామ సై.
ఓకే,
తొందరగా పోయివే.
ఏంది పోసేది?
అరే కొబ్బరి ఉంది కదా, నేను తప్పలేదే మరి. అది ఎట్లా తొందరది తొందరది
అదేంటిది నువ్వు తీసేది?
కొబ్బరి కొబ్బరి తొందరగా. అరే ఇది ఎట్లా రాసుకోవాలి చెప్పారు ఇద్దరు చేసేది దీన్ని?
అట్లే చేస్తాను. మిక్సీ పట్టింది, ఇంకేం చేయాలి చెప్పు దాన్ని? ఆ?
చెప్పు అదేంటిదో, ఏంటిది రాసుకునేది?
ఏం రాసుకుంటున్నా?
నేనే రాసుకుంటున్నా. ఏందేందో రోరుతా ఉంటారు పెట్టింది నేను రాస్తాను.
చూడతా ఉంటా.
ఏదేదో నోరుతా ఉంటుంది, నేను వాటిని రాస్తాను. ఇప్పుడు మా మంచిగా మాట్లాడుతూనే ఉన్నా అప్పుడే అంటనే ఉంటుంది మరి.
ఇక్కడ రా.
ఓ నైస్, సూపర్ మచ్చి, సూపర్.
అది కూడా ఎత్తవరా
ఎత్తాగు.
తాలింపులు? అది కూడా ఈరోజు
ఏ ఏ కనపడనే కనపడట్లేదు. ఏడున్నాయా అని
అవి కూడా
తగ్గినట్టుంది ఏమన్నా? అట్లే ఉందా? ఏది ఎర్రనే ఉందా? తగ్గిన ఏమన్నా?
అదండి, అది పెట్టు.
ఆగు, అట్లే ఉంది. షుగర్ షుగర్ వేస్తా.
ఆఫ్ చేస్తాను.
ఆగు.
అది పగిలితే కిందది.
అందుకే భయం అవుతుంది పగిలిద్దని. ఈ గింజలు తెల్లగున్నాయి, ఈ గింజలు నల్లగున్నాయి ఇంద్రా.
పేస్తాలు భయ్యా थोड़ा పేస్తాలు భయ్యా थोड़ा పేస్తాలు.
వేస్తావా?
వా సూపర్. అక్కడ పెట్టుకున్నాను.
బాగా బాగా ఇట్టున్నప్పుడు ఏం తెలియదు కానీ
ఎందుకు చేయలే? చేసినాం. చిట్టే చేసింది, చిట్టే చేసింది.
ఏం చేసింది?
అయ్యే చేసింది అటుకుల పాయసం, అటుకుల పాయసమే చేసింది.
ఇప్పుడు చేసింది నేను అడిగిపోయినా
చేసింది నువ్వు లేవు, నువ్వు పగులు టైంలో చేసింది, నువ్వు లేవు.
నువ్వు పాలు లేవు.
చెప్పు ఎట్టుందో.
సూపర్ సూపర్ బాగుంది.
వామ్మో, ఎట్ట కాలుతుంది.
బాగుందా నిజంగా? సూపర్. ఇగో
నాకేముంది,
ఎందుకు
తీసుకో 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 తీసుకో, బరువు అవుతుంది.
తీసుకోవాలా?
కాలుతుంది, బరువు కాదు. అది తీసుకో, ప్లేట్ తీసుకో. దాని కింద పెట్టంటున్నా, కాలుతుంది కాలుతుంది. ఓవరాక్షన్ వద్దు, కాలుతుంది, తీసేయి చాలులే.
చెప్పమ్మా చెప్పమ్మా.
కానీ ఆ ప్లేట్లో పెట్టుకో. నీకేది కావాలి? చక్కెర ఇదే.
ఆగాగు ఆగు.
కాలుతుంది కదా, దాంట్లో పెట్టుకో ప్లేట్లో.
ఎట్లుంది? ఏ ఎట్టుంది చెప్పు. ఇప్పుడు ఆ మాట దాకా వంగిద్దా?
సూపర్.
ఎట్టుంది?
బాగుంది.
<laughs>